రాసులకు దిక్కులు ఇక్కడ మన మేషానికి తూర్పు, అలాగే 5, ఇది నంబర్ 1, ఇది 5, ఇక్కడ కూడా తూర్పు, ఇది కూడా 9 తూర్పు. సో ఇక్కడ మనము లక్ష్మీ స్థానాలైన 159 ఫాలో అవ్వాలండి. సో ఇక్కడ మేషంలో తూర్పు, సింహంలో తూర్పు, మళ్ళీ ధనస్సులో తూర్పు, వృషభంలో దక్షిణం, కన్యలో దక్షిణం, మళ్ళీ ఇక్కడ మకరంలో దక్షిణం. సేమ్ 159 ఫాలో అవుతూ రావాలి ప్రతి దిక్కులకి, ప్రతి రాసులకి. పడమర మిథునంలో పడమర, ఇక్కడ తులలో పడమర, నెక్స్ట్ కుంభంలో పడమర, నెక్స్ట్ కర్కాటకంలో ఉత్తరం, వృశ్చికంలో ఉత్తరం, మీనంలో ఉత్తరం. సో ఈ విధంగా మనం 159 ఫాలో అవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి మతాంతరం ప్రకారం చూసినట్లయితే మనం ఇక్కడ వచ్చేసి ఆగ్నేయం వచ్చేసి మనకి సింహంలో ఉందండి. సో ఆగ్నేయం తర్వాత నైరుతి వచ్చేసి కన్యలో ఉంది, వాయువ్యము ఇక్కడ తులలో ఉంది, ఈశాన్యము వృశ్చికంలో ఉంది. సేమ్ ప్రాసెస్ 1 2 3 4 5 ఆగ్నేయం, 1 2 3 4 5 నైరుతి, ఇలా వాయువ్యం, ఈశాన్యం. ఈ విధంగా మతాంతరం ప్రకారం మనం ఫాలో అవ్వాలన్నమాట. ఓకేనా? ధన్యవాదాలు.